నమ్మకాలు నిజమో అబద్ధమో ఏమో గాని మనుషుల దురాలోచన నిజం. తోటి మనుషుల పట్ల మనుషుల దురాలోచన పచ్చి నిజం. ఉగాదికి ముందు అమావాస్య రోజు ఇళ్లల్లోని దిష్టి గుమ్మళ్ళు, ఎర్రగుడ్డ దిష్టి మూటలు నడివీధుల్లో వెలిశాయి. షాపుల్లోనివి నడి రోడ్డుపైకొస్తాయి. వినాయకాది విగ్రహాల్ని, పూజా గదిలోని దేవుళ్ల పాత పటాల్ని నీటిలో నిమజ్జనం చేసే భక్తులే. ఇంటి ముందు గుమ్మాలకు వేలాడదీసిన వాటినే కాదు, కుటుంబీకులకు సుస్థి చేసిన వేళ దిష్టి తీసిన ఎండుమిర్చి నిమ్మకాయల్ని ఇరుగు పొరుగు తొక్కేలా నలుగురు నడిచే వీధిలో ఆ నరదిష్టి, ఆ నరఘోష, ఆ కీడు వారికి పట్టేలా దుష్ట దురాలోచనల ఆనవాళ్లు నడివీధులు రోడ్లపై విసరబడ్డ దిష్టి గుమ్మళ్ళు. అందరూ భక్తులే. దైవ హితోక్తుల ఆచరణకు దూరంగా స్వలాభాన్నే కాంక్షించే భక్తులు. పరోపకారమే తలవని స్వార్థపూరిత భక్తితత్వం, ఎదుటివాడి కీడును కోరే ఆస్తికత్వం.